జై శ్రీమన్నారాయణ.
అరణ్యకాండలో మారీచుడు రావణాసురుడితో చెబుతూ ఉన్నాడు, రావణ, నా మాట విని వెనక్కి వెళ్ళు. వెళ్ళిన తర్వాత స సర్వైః సచివైః సార్ధం విభీషణ పురోగమైః, విభీషణుడిని మిగతా ధార్మికమైనటువంటి బుద్ధి కలిగిన నీ మంత్రులందరితోని కూర్చొని ఈ విషయాన్ని చర్చించు. ఆ తర్వాత మళ్ళీ ఏకాంతములో కూర్చొని నీ బలాబలాలు ఒకసారి బేరీజు వేసుకో. ఆత్మనశ్చ బలం జ్ఞాత్వా, నీ బలాన్ని గురించి ఆలోచించు. రాఘవస్య చ తత్తతః, రాముడి బలాన్ని ఉన్నది ఉన్నట్టుగా తెలుసుకో. ఆ తర్వాత హితాహితం, నువ్వు చేయాలి అని అనుకుంటూ ఉండేటటువంటి పని వల్ల నీకు జరిగే మేలు ఏమిటి, కీడు ఎంత, ఇవన్నీ ఆలోచించి అప్పుడు త్వం కర్తుం అర్హసి, ఒక నిర్ణయానికి వచ్చి ఆ పని చెయ్యి. అయితే మళ్ళీ ఒకసారి నా అభిప్రాయం చెబుతున్నాను విను రావణ. అహంతు మన్యే తవ న క్షమం రణే, నువ్వు రాముడితో వైరాన్ని పెంచుకోవటం అనేటటువంటిది, రాముడితో యుద్ధానికి తలపడటం అనేటటువంటిది మంచిది కానే కాదు అనేది నా నిశ్చయమైన అభిప్రాయం. ఓ రావణ, నీకు తెలుసు కదా నేను ఎట్లా ఉండేవాడినో గతంలో. వెయ్యి ఏనుగుల బలం ఉండేది నాకు, ఒక పర్వతంలాగా ఉండేవాడిని. బంగారు ఆభరణాలు వేసుకొని, కిరీటం పెట్టుకొని, భయం లోకస్య జనయన్ ఆయుధం పట్టుకొని జనాలను భయపెట్టిస్తూ హాయిగా వ్యచరం దండకారణ్యే, దండకారణ్యంలో తిరుగుతూ ఋషి మాంసాని భక్షయన్, ఋషులందరి మాంసాలను తింటూ హాయిగా ఉండేవాడిని. అయితే నేను అక్కడ ఉన్నప్పుడు విశ్వామిత్రుడు కూడా నాకు భయపడి తానే స్వయంగా దశరథ మహారాజు దగ్గరికి వెళ్ళి, రాజా, మారీచుడితో నాకు చాలా ప్రమాదము ఉంది, భయం కలుగుతోంది, అద్య రక్షతు మాం రామః, అందుకే మమ్ములందరినీ రక్షించటం కోసం నీ రాముడిని నాతో పంపు అంటూ దశరథ మహారాజుని విశ్వామిత్రుడు అడిగాడు. అడిగితే ఆ దశరథ మహారాజు ఏమన్నాడంటే, ఓ మహర్షి, బాలో ద్వాదశ వర్షోయం, నా రాముడు ఇంకా పన్నెండు ఏండ్ల పసివాడే. ఓ మహర్షి, కావాలంటే నేనే నా సైన్యాన్ని అంతా తీసుకుని వస్తా
అని దశరథ మహారాజు విశ్వామిత్ర మహర్షితో అన్నాడు.
అంటూ మారీచుడు రావణాసురుడితో చెబుతూ ఉన్నాడు.
మారీచుడు రావణాసురుడితో చెబుతూ ఉన్నాడు, రావణ,
విశ్వామిత్ర మహర్షి దశరథ మహారాజు దగ్గరికి వెళ్ళి రాముడిని తనతో పంపించమని రాక్షస సంహారం కోసమని అడిగితే అప్పుడు దశరథ మహారాజు ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఓ మునిశ్రేష్ఠ, బలేన చతురంగేన స్వయం ఏత్య నిశాచరాన్, నేనే నా చతురంగ బలాలతో వెళ్ళి నీ శత్రువులైనటువంటి రాక్షసులందరినీ సంహరిస్తా అని దశరథ మహారాజు అనగానే విశ్వామిత్ర మహర్షి ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఓ రాజా, రామాత్ నా అన్యత్ బలం లోకే, రాముడికి తప్ప ఈ లోకములో మరెవ్వరికి కూడా ఆ రాక్షసులను సంహరించటం అనేటటువంటిది సాధ్యమే కాదు. ఓ దశరథ మహారాజా, నాకు తెలుసు నువ్వు ఎన్నో యుద్ధాలు చేసి దేవతలకు కూడా సహాయం చేశావని నాకు తెలుసు. నువ్వు చేసినటువంటి మహామహాకార్యాలు త్రిలోకే విదితం నృపః, మూడు లోకాలలో కూడా ఇంకా ఇప్పటికి చెప్పుకుంటూనే ఉన్నారు. ఆ విషయము కూడా నాకు తెలుసు. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు.
నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.
శ్రీమద్భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.